Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి ఘనంగా నిర్వహించారు. దళిత సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనిత భూమిరెడ్డి, దుబ్బాక అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కాలువలింగం పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు రిజర్వేషన్లు కల్పించి వారు ఉన్నత చదువు చదివేలా చేసి వారి బతుకులు బాగుపడేందుకు కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం మనందరిపై ఉందన్నారు. అనంతరం దళిత సంఘాల ఆధ్వర్యంలో దుబ్బాక పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించగా ఈ ర్యాలీని సంఘం అధ్యక్షుడు కాలువలింగం జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులతో పాటు కౌన్సిలర్లు ఆశ యాదగిరి, స్వామి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి, బీజేపీ నాయకులు అంబటి బాలేష్ గౌడ్ పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలో దళిత సంఘ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అంటరానితనాన్ని రూపుమాపిన గొప్ప వ్యక్తి, రాజ్యాంగాన్ని నిర్మించిన గొప్ప గొప్ప మేధావి, ఆయన ఆశయ సాధనలో అడుగేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దశ దిశ ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన దుబ్బాక మున్సిపల్ చైర్పర్సన్ వనితా భూమిరెడ్డి గారికి, కౌన్సిలర్లు, అంబేద్కర్ సంఘం సభ్యులు, జగజ్జీవనరావు సంఘం సభ్యులు, ప్రజా సంఘాల అందరికీ జైభీములు తెలియజేస్తూ, ఈరోజు ఎంతో గొప్ప దినం. భారతదేశంలో నివసిస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఈరోజు పండగ రోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో బీసీలకు 21%, ఎస్సీలకు 18%, ఎస్టీలకు 5% రిజర్వేషన్ ప్రకటించి ఈరోజు భారతదేశంలో ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలు రాజ్యాధికారంలోకి రావాలి, రాజ్య పాలకులుగా కొనసాగాలని ఆయన రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్ పొందుపరిచారు. వాటిని ఈరోజు ఉన్నటువంటి భారతదేశంలో ప్రజలు సద్వినియోగం చేసుకొని ఆయన ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగాలని కోరుకుంటూ జై భీమ్. జై.